Fifteen
ఆ, సరే. ఆ. మొత్తం మా మొగాల మీద పెడతారు.
పైకి పెట్టు బాగా, పైకి పెట్టు బాగా,
ఓకేనా? ఏ, అందరికీ నమస్కారం.
పైకి పెట్టు లోగో.
సిక్స్టీన్త్ ఫిబ్రవరి నుంచి మొదలై లింగమంతుల స్వామి జాతర మన దురాజ్పల్లి గుట్ట దగ్గర జరిగే జాతర.
కొంచెం కొంచెం
దానికి అన్ని రకరకాలుగా ఏర్పాట్లు పూర్తిగా అయినాయి.
పైకి పెట్టు.
ఆ, పోలీస్ తరఫు నుంచి కూడా చేయాల్సిన బందోబస్తు సంబంధించి స్కీమ్ అంతా కూడా తయారు చేయడం జరిగింది. దీనికి టోటల్గా సిద్ధంగా ఉన్నాము. సో ముఖ్యంగా దీనికి జాతరకి చాలా హెవీ ఎత్తున, పెద్ద ఎత్తున జనాలు వేరే వేరే జిల్లాల నుంచి ఇక్కడికి వస్తారు. సో ఇక్కడే రాత్రి ఉండి మొత్తం వాళ్ళు పండుగ సెలబ్రేట్ చేసుకొని, ఇక్కడ దర్శనం చేసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. సో వాళ్ళది అంతా కూడా ఇది జాతర పీస్ఫుల్గా, స్మూత్గా జరపడానికి మనము అన్ని కూడా ఏర్పాట్లు చేసాం. సో దీంట్లో బేసికలీగా మనము రెండు వేల వరకు ఫోర్స్ తోటి అంతా కూడా ఇక్కడ అరేంజ్మెంట్ చేస్తున్నాము. ఇది మన జిల్లానే కాకుండా వేరే జిల్లాల నుంచి కూడా మేము హైయర్ ఆఫీసర్స్కి రిక్వెస్ట్ పెడితే అక్కడ నుంచి కూడా మనకి ఫోర్స్ వస్తుంది. సో అంతా కూడా రెండు వేల దాదాపు రెండు వేల వరకు ఫోర్స్ తోటి అంతా కూడా సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేసినాము. ఆ, దాంతో పాటుగానే ఆ, ఇక్కడ ముఖ్యంగా ట్రాఫిక్ సంబంధించి సమస్య ఉంటుందని అట్లా గుర్తించడం జరిగింది. సో ట్రాఫిక్ని స్మూత్గా కంట్రోల్ చేసుకోవడానికి ఇక్కడ బేసికల్గా నాలుగు పెద్ద పార్కింగ్స్ అట్లా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ నాలుగు పెద్ద పార్కింగ్స్ని కూడా మళ్ళీ చిన్న చిన్న సబ్ కేటగిరీస్ చేస్తూ ప్రతి దాంట్లో దాదాపు నాలుగు నాలుగు కేటగిరీస్ అట్లా చూస్తే దాదాపు ప- పదిహేను పదహారు వరకు పార్కింగ్స్ అవి మనకి ఉన్నాయి. సో వేరే వేరే డైరెక్షన్స్ నుంచి, వేరే వేరే దిక్కుల నుంచి వచ్చే వెహికల్స్కి వాళ్ళకి కన్వీనియన్స్ కోసం, ఆ, వాళ్ళకి ఫెసిలిటేట్ చేసుకోవడానికి ఆ డైరెక్షన్లోనే పార్కింగ్లు పెట్టడం జరిగింది. అవి పార్కింగ్లో కూడా మరి two wheeler parking, four wheeler parking అవన్నీ కూడా సెగ్రిగేట్ చేసి పెట్టడం జరిగింది. ఆ, అట్లాగే ట్రాఫిక్ డైవర్షన్ కూడా ఆ రోజు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి నేషనల్ హైవే మీద నడిచే traffic Hyderabad to Vijayawada, Vijayawada to Hyderabad, ఇది అంతా కూడా దీనికి ఆల్రెడీ ప్రెస్ నోట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కడి నుంచి డైవర్షన్ తీసుకోవాలి. పబ్లిక్కి ఒకటే రిక్వెస్ట్ ఉంటుంది, పోలీస్ హండ్రెడ్ పర్సెంట్ మీకోసం ఇది పని చేస్తూ చేస్తుంది. ఈ మీ పండుగ మా పండుగ కూడా ఉంది. అంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ అందరూ కలిసిమెలిసి టోటల్గా పీస్ఫుల్ వాతావరణంలో సంతోషంగా అందరూ కూడా సెలబ్రేట్ చేస్తాము. కానీ మా దయచేసి మా డ్యూటీ ఆఫీసర్ అక్కడ స్టాఫ్ ఎవరైతే డ్యూటీలో ఉంటారో వాళ్ళు ఏదైతే డైరెక్షన్స్ ఏదైనా చెప్తారో ఆ పండుగ స్మూత్గా జరపడానికి, అది దయచేసి వినండి, అది ఫాలో అవ్వండి. మాతోటి కోఆపరేట్ చేస్తే పండుగ అందరికీ కూడా మంచిగా ఉంటుందని అట్లా మాకు టోటల్గా అది మా కోరిక ఉంది, అట్లా నమ్మకం కూడా ఉంది.
అంటే ఈ రూట్ హైదరాబాద్ నుంచి వచ్చాయి, విజయవాడ నుంచి వచ్చాయి రూట్లో మళ్ళీ ఎక్కడ నుంచి?
వెహికల్స్ మళ్ళీ
సి హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చే వెహికల్స్కి మనం నార్కెట్పల్లి నుంచి డైవర్షన్ ఇచ్చి అక్కడ నుంచి మిర్యాలగూడ, నల్గొండ, మిర్యాలగూడ, then Huzur Nagar నుంచి అట్లా వాళ్ళు మళ్ళీ హైవే ఎక్కి అట్లా విజయవాడ పోవచ్చు. అట్లాగే విజయవాడ నుంచి వచ్చే వెహికల్స్కి కూడా అదే డైవర్షన్ ఉంటుంది. అదే హుజూర్ నగర్, మిర్యాలగూడ, నేరేడుచర్ల, then Nalgonda, then Narketpally.
Suryapet నుంచి కోదాడ నుంచి.
Suryapet నుంచి లోకల్లీ అది కూడా డైవర్షన్స్ ఇచ్చినాము ఆల్రెడీ, డీటెయిల్గా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది.
సార్, జాతరలో మూడు ముక్కల ఆట దాని మీద ఏమైనా నిషేధం ఉందా?
సార్ అంటే chain snatching
లేకపోతే
ఏ ఏ- ఏమాట
chain snatching gambling ఉంటుంది.
మూడు ముక్కల ఆట వచ్చేటైతే కొంత మనీ ఆట ఆడతారు, ఆట ఆడిస్తారు
Gambling sir,
ఏమ
చూద్దాం.
gambling gambling
పేకాట లాంటివి.
గేమింగ్.
అంటే దానికి మనం Special teams పెట్టినాము.
playing.
ముఖ్యంగా ఇక్కడ మా స్పెషల్ టీమ్స్, క్రైమ్ టీమ్స్ ఉంటాయి, సిసిఎస్ టీమ్స్ ఉంటాయి, అట్లాగే మన she teams కూడా ఉంటాయి మహిళా భద్రత కోసం. అట్లాగే ఇది దొంగతనం మీరు ఎట్లా అంటున్నారు, చైన్ స్నాచింగ్ అట్లాంటివి వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేస్తాము. మా సివిల్ డ్రెస్లో కూడా మా స్టాఫ్ ఉంటారు, మఫ్టీలో ఉంటారు. అట్లాగే సీసీటీవీ కెమెరాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో అంతా కూడా నిఘా భద్రత టోటల్గా పటిష్టంగా ఉంటుంది. అది వాళ్ళకి కూడా కొంచెం వార్నింగ్ లాగా ఇస్తున్నాము, అట్లాంటివి ఏం చేయకండి, టోటల్గా వాచ్ ఉంటుంది ఇక్కడ.
సార్, భక్తులకి ఏమైనా ఇబ్బంది అయితే
ఇస్తాం ఇస్తాం అది కూడా అది కూడా ఇస్తాం.
టోటల్గా ఎన్ని నిఘా కేంద్రాలు ఉన్నాయి సార్?
సిక్స్టీ ఎయిట్ సిక్స్టీ ఎయిట్ ఉన్నాయి కెమెరాస్.
ఓకే.
మాకు నీకు నీకు మీ సార్ ఫోన్ అది ఇస్తా ఫోటో.
తీస్తారు మంచిగా.
మాకు అలవాటు కానీ వాళ్ళు ఫ్రేమ్ లేకపోతే ఏంది నన్ను
శేఖర్ పెయింట్ వేసేది అదే సాయంత్రం తాగుతుంది.